లోపల జ్యూసీ జ్యూసీగా, పైన సాఫ్ట్గా వినాయకుడికి ఇష్టమైన Undrallu prasadam అయితే చేసుకుందాం. దీనికోసం పొయ్యి మీద 3 కప్పుల నీళ్ళైతే వేసుకోవాలి. ప్యాన్లోకి 1 టీ స్పూన్ నెయ్యి వేసి నీళ్లు బాగా మరిగించాలి. ఇప్పుడు 1.5 కప్పు సూజీ రవ్వ వేసుకొని ఉండలు కట్టకుండా మిక్స్ చేస్తూనే ఉండాలి. అలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార పెట్టాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండిలాగా మనం చపాతీ పిండిలాగా సాఫ్ట్గా చేసేసుకొని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసము ఎండు కొబ్బరి పౌడరు, స్వీట్కి సరిపడా బెల్లం పౌడరు, అలాగే యాలకులు, శొంఠి పౌడర్ వేసి మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా చేసుకోవచ్చు. అంత బాగా మిక్స్ చేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసిన ఈ పిండిని అప్పల్లాగా ఒత్తుకొని లోపల మనం ఈ విధంగా స్టఫ్ చేసుకొని ఉండ్రల్లాగా చేసి స్టీమింగ్ ప్లేట్లో వేసి ఒక 7-8 నిమిషాల పాటు స్టీమ్ చేశారంటే చక్కగా లోపల జ్యూసీ జ్యూసీగా ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళొక వీడియోతో కలుద్దాం.